ప్రభావం కారణంగా ఇబ్బందులు పడుతున్నారు. అయితే ప్రజలకు స్థానిక ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు అండగా నిలిచారు. కేసానుపల్లి గ్రామంలోని యానాది కాలనీ వాసులను పరామర్శించారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా పల్నాడు ప్రతినిధి స్వామి ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబుతో ఫేస్ టు ఫేస్.
తుఫాను ఇంపాక్ట్ బాగా పడిందని కూడా చెప్పుకోవచ్చు. ఏదైతే ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే పల్నాడు జిల్లా నరసరావుపేట కేంద్రంగా ఉన్నటువంటి ఏదైతే మొదటి తుఫాను వల్ల ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అయితే రాత్రి పన్నెండు గంటల నుంచి కూడా నరసరావుపేట ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు అయితే రాత్రి పన్నెండు గంటల నుంచి ప్రతి వాటికి ప్రతి గ్రామానికి వెళ్ళి అక్కడ ఉన్న ఏదైతే లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలను సురక్షితమైన ప్రాంతాలకు తరలి తరలిస్తున్నారు. స్వయంగా అతను రాత్రి పన్నెండు గంటల నుంచి కూడా ఇంటికి పోకుండా కూడా ఎక్కడైతే లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలను ఇటు ఏదైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళకి నిత్యావసర సరుకులు కూడా ఇస్తున్నారు. అయితే ఈ మోతీ తుఫాను గురించి మనతో మాట్లాడారు నరసరావుపేట ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు అయితే ఉన్నారు. ఆయన తను అడిగి తెలుస్తుందా సార్ చెప్పండి, ఏదైతే మోతీ తుఫాను గత నలభై ఎనిమిది గంటల నుంచి కూడా ప్రజలను అస్తవ్యస్తం చేస్తుంది. ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ఈసారి పల్నాడు జిల్లాలో మోతీ తుఫాన్ ఇంపాక్ట్ చాలా ఉంది. అయితే నరసరావుపేటలో అయితే ఇప్పటివరకు ఎలాంటి ఆస్తి నష్టం కానీ ఎలాంటి ప్రాణ నష్టం కానీ వాటం లేదు. దానికి అసలు ఎలాంటి చర్యలు తీసుకోబోయారు? అసలు రాత్రి నుంచి కూడా మీరు ప్రజలకు చాలా అందుబాటులో ఉంటున్నారు. అసలు ఏమనిపిస్తుంది మోతీ తుఫాను ప్రజలకు ఎలా ముందు ముందు కాలంలో ఇలాంటి తుఫాన్లు ఎదుర్కోవడానికి ప్రజలకు ఎలాంటి సూచనలు ఇస్తున్నారు?
అంటే ఈ మెందా తుఫాను ఇది మరి డెబ్బై ఏడులో దివి తుఫాన్ ఏ విధంగా వచ్చిందో అంత తీవ్రత ఉంది. ప్రభుత్వం ముందుగానే చర్యలు తీసుకోవడం వల్ల నారా chandrababu నాయుడు గారు మరి రియల్ టైం గవర్నెన్స్ ద్వారా ప్రజలకు అందుబాటులో ఉండడం జరిగింది. రాత్రి నుంచి కూడా ఆయన ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉన్నారు. chandrababu నాయుడు గారు, pawankalyan గారు ఈ తుఫాన్ తీవ్రతను ఎదుర్కోవడానికి ఏదైతే డెబ్బై ఏళ్ళు జరిగిన దివి తుఫాన్ తీవ్రతను తగ్గి తగ్గించడానికి, ఆస్తి నష్టం కూడా ప్రాణ నష్టం లేకుండా మరి ప్రజలను కాపాడుకోవడానికి మరి ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఫీల్డ్లో ఉండమని చెప్పడం జరిగింది. నేనైతే నిన్న సాయంత్రం దాకా ఉన్నాను. రాత్రి ఒంటి గంట నుంచి కూడా లోతట్టు ప్రాంతాలు కూడా సందర్శించడం జరిగింది. సత్తెనపల్లి రోడ్లో బీసీ కాలనీలో ఒకటి నీళ్లు రావడం జరిగింది. అదేవిధంగా chandrababu నాయుడు కాలనీ ఒకటి, S R gate colony, Sattenapalli road, Chilakaluripet road కానీ గుంటూరు రోడ్లు కూడా ఫ్లైఓవర్లు అన్నీ కూడా పొంగి పొరలతో ఉన్నాయి. ప్రభుత్వం అయితే కలెక్టర్ గారు కానీ అధికారులు అందరూ సిద్ధంగా ఉన్నారు. మరి ఇప్పుడే లోతట్టు ప్రాంతంలో నిత్యావసర వస్తువులు అందజేయడం జరిగింది. అదేవిధంగా తాగునీరు కానీ నిత్యావసర వస్తువులు, ఆహార పదార్థాలు అందజేయడానికి ఉమ్మడి గుంటూరు నాయకులు సిద్ధంగా ఉన్నాము. రెవెన్యూ అధికారులు కానీ పోలీసు అధికారులు కూడా అందరూ కూడా ప్రజలకు అందుబాటులో ఉన్నారు. తప్పనిసరిగా ఈ తుఫాన్ తీవ్రతను తట్టుకోవడానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ప్రజలందరూ కూడా మేము ఒకటే చెప్తున్నాం, బయటికి రావద్దు, మీరందరూ కూడా ధైర్యంగా ఉండి ఉండండి. ఏదైనా లోతట్టు ప్రాంతాలు ఉంటే మాత్రం మీరు ఎమ్మటే పునరావాస కేంద్రాలకు తరలిరమ్మని చెప్తా ఉన్నాము. రెవెన్యూ అధికారులు కూడా అదే దిశగా మరి పనిచేస్తూ ఉన్నారు. తప్పనిసరిగా మీడియా సోదరులు కూడా ఎప్పటికప్పుడు ప్రజలకు అందుబాటులో ఉన్నారు. మరి విశేషాలను తెలియజేస్తూ ఉన్నారు. ఈ తుఫాన్ తీవ్రత ఎక్కువ ఉంటుంది కాబట్టి చిన్నపిల్లలు ఎవరు బయటికి రావడానికి వీల్లేదు. మరి బళ్ళన్నిటి కూడా సెలవులు ఇవ్వడం జరిగింది. మరి కార్మికులందరూ కూడా ఇళ్లలో ఉండమని చెప్పడం జరిగింది. వారికి నిత్యావసర వస్తువులు కానీ ఆహార పదార్థాలు, మంచినీటికి ఇబ్బందిగా ఉంటే మాకు తెలియజేయమని చెబుతా ఉన్నాము. మరి టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. తప్పనిసరిగా మీడియా సోదరులు ఏ విధంగా ప్రజలకు అందుబాటులో ఉన్నారో, రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు, అదేవిధంగా ప్రభుత్వ అధికారులు అందుబాటులో ఉన్నారు. తప్పనిసరిగా ఈ విపత్తుని ఎదుర్కోవడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
ఏదైనా సహజంగా ఒక ఎమ్మెల్యే అంటే మామూలుగా ఏదో కింద స్థాయి సిబ్బందిని పంపించి ఏదైతే శిథిలావస్థ మామూలు పునరావాస కేంద్రాలకు వెళ్ళి అక్కడ ఏర్పాట్లు చూసుకొని రమ్మని ఏదైతే సెకండ్ క్యాడర్ నాయకులు పంపిస్తారో, కానీ మీరు ఒక ఎమ్మెల్యే అయ్యిండి కూడా రాత్రి నుంచి ఇంటికి వెళ్ళకుండా ఇలా ప్రజలతో మమేకం అవుతా ఈ వరదల్లో చిక్కుకున్న ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించడం అసలు ఏంటి?
అంటే నేను నిత్యం ప్రజల్లో ఉండటమే నాకు అలవాటు, ఒక డాక్టర్గా, ఒక రైతు బిడ్డగా. ఎందుకంటే chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండి, అదేవిధంగా naralokesh బాబు, pawankalyan నిత్యం ప్రజల్లో ఉంటున్నారు. ముఖ్యంగా ఉమ్మడి కూటమి అనేది ప్రజలకు అండగా ఉండటానికి మేము ఉన్నాము. మరి వైసీపీ గవర్నమెంట్కి మాకు తేడా చూపించాలి. ఎందుకంటే మా మాకు ఎన్ని చెప్పినా చెప్పకపోయినా మీరు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో కరోనా టైంలో కూడా మరి ప్రభుత్వం పట్టించుకోకపోయినా కానీ మేమందరం కూడా నర్సాపేట అసెంబ్లీలో నలభై ఆరు వేల మందికి నిత్యావసర వస్తువులు కూడా అందజేయడం జరిగింది. కరోనాలో చనిపోయిన అందరూ కూడా వంద మంది దాకా దగ్గర నేనే పారేయడం జరిగింది. అంటే దేవుడిచ్చిన ఈ జీవితాన్ని ప్రజలకు అంకితం చేయాలి. chandrababu నాయుడు గారు చెప్పినట్టు ఈ జీవితం అంతా కూడా chandrababu నాయుడు గారు, pawankalyan గారు ప్రజాసేవకి అంకితం చేశారు. నేను కూడా ప్రజాసేవలో ఉన్నాను. chandrababu నాయుడు గారి అడుగుదలలో నడుస్తాను, నిత్యం ప్రజల్లో ఉంటాను. ఎందుకంటే నాకు సేవ చేయడం అనేది నాకు ఇష్టం. సేవే మార్గం, ప్రేమే లక్ష్యంలాగా మేము పనిచేస్తూ ఉంటాము.
పల్నాడు జిల్లాలో ఏ నాయకుడు కూడా ఇప్పటి వరకు బయటకు వచ్చింది కానీ ఎక్కడా కనపడలే, ఏ నియోజకవర్గంలో కూడా. అసలు మీరేంది, ఏ చిన్న కార్యక్రమం అయినా, ఏ చిన్న సమస్య అయినా, ఏ చిన్న ఇబ్బంది అయినా సరే, వర్షాలు కానీ లేకపోతే తుఫాన్లు కానీ ఏదైనా సరే ముందు అసలు ఫస్ట్ గ్రౌండ్ లెవెల్కి మీరు వెళ్తున్నారు, అధికారుల కంటే స్పీడ్గా మీరు వెళ్తున్నారు. అసలు ఏంటి అసలు మీ తక్షణ కర్తవ్యం, అసలు మీరు ముందు ముందు కాలంలో ఏంటి అసలు మీ ఆలోచన ఏంటి?
అంటే ప్రజలు నన్ను దీవించారు, గెలిపించారు, మరి వాళ్ళకి రుణం తీర్చుకోవాలి. అందుకని ప్రజలకు దగ్గరగా వెళ్తాను. ఇది యానాది కాలనీ ఇక్కడికి దాదాపు వంద సార్లు రావడం జరిగింది. వాళ్ళక్కడ కూడా ప్రతి ఇంటి పేర్లు నాకు తెలుసు. వాళ్ళు నన్ను నమ్మారు, నన్ను గెలిపించారు కాబట్టి నేను వాళ్ళకి అండగా ఉండాలి. chandrababu నాయుడు గారి ఆలోచన ఏ విధంగా ఉందో, ఆయన ఏ విధంగా అడుగులు వేస్తాడో నేను దాన్ని నిత్యం పాటిస్తూ ఉంటాను. పూర్తిగా నేనేదో ఆశించి ఏ పని చేయను. ప్రతిఫలాపేక్ష లేకుండా ఒక సరసంగ పరిచయాలు నేను ముందుకెళ్తా ఉన్నాను. మరి ఇటువంటి యానాది కాలనీ కూడా ఎవరు అధికార ప్రతినిధులు కూడా ఎప్పుడు వచ్చిన దాఖలాలు లేవు. మరి ఇక్కడికి కలెక్టర్ గారు రావడం జరిగింది, ఎంఆర్ఓ గారు రావడం జరిగింది. తప్పనిసరిగా ఏదైతే మాకు ప్రజలు దీవించి ఎమ్మెల్యే గెలిపించారో మరి వాళ్ళకి అందుబాటులో ఉండి వారికి సేవ చేయడానికి నేను ఉన్నాను. రాత్రి పగళ్ళు వాళ్ళకి అందుబాటులో ఉంటాను. ఎందుకంటే రాబోయే కాలంలో తప్పనిసరిగా ఇప్పటికే రెండేళ్ళు అయిపోయింది, ఇంకా మూడేళ్ళు కూడా ఈ ప్రజలకు అందుబాటులో ఉండాలి. నర్సాపేట పట్టణాన్ని అభివృద్ధి పదంగా తీర్చిదిద్దాలి. అదేవిధంగా ఈ ఏదైతే దివి తుఫాను డెబ్బై ఏళ్ళు మేము చూడటం జరిగింది దగ్గరుండి. అందువల్ల నాకు కూడా మరి వాళ్ళు ఏంటంటే వెనకటి రోజుల్లో మట్టి మిద్దెలు, పూరిగుడిసెలు ఉండే కాబట్టి ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరిగింది. కానీ వాళ్ళ వాతావరణ శాఖ దగ్గరుండి chandrababu నాయుడు ఆర్టీజీఎస్లో ఉండి ఇరవై నాలుగు గంటలు ప్రజలకు అందుబాటులో ఉన్నారు. అటువంటి పెద్ద నేతే మరి ప్రజలకు అందుబాటులో ఉంటే సామాన్యమైన ఎమ్మెల్యేలు మేము కూడా ప్రజలకు అందుబాటులో ఉండాలి. మరి వాళ్ళ ఎమ్మెల్యేలు కానీ, మినిస్టర్లు కానీ, ముఖ్యమంత్రులు కానీ, ఉప ముఖ్యమంత్రి కానీ, స్పీకర్లు కానీ అందరూ కూడా ప్రతి కార్యక్రమానికి ప్రజలకు వెళ్తున్నారు. దగ్గరుండి పెన్షన్ ఇస్తున్నాం, ఏదైనా తుఫాన్లు వచ్చినప్పుడు వాళ్ళని ఆదుకుంటున్నాం.
ఎంపీ ఎండిఓ ఎండిఓలు కానీ, ఎంఆర్ఓ ఎంఆర్ఓలు కానీ, కలెక్టర్ గారు కానీ అందరూ కూడా మరి ప్రజాక్షేత్రంలో ఉంటున్నారు. ముఖ్యంగా మీడియా సోదరులు కూడా ఎంత అలర్ట్గా ఉండి మరి ప్రజల్ని మరి దగ్గరుండి కాపాడుతున్నారంటే మరి మీడియా సోదరులకి, ప్రజాప్రతినిధులకి, అధికార ప్రతినిధులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కొంతమంది ప్రజల్ని ఇప్పుడు మా కొంతమంది ఎవరైతే ప్రజలు ఉన్నారో మీకు ఏదైనా ఇబ్బంది వస్తే టోల్ ఫ్రీ నెంబర్లు ఉన్నాయి, మీకు ఏమైనా ఐడియా ఉందమ్మా అంటే మాకు టోల్ ఫ్రీ నెంబర్లు తప్పనే ఉంది, నరసరావుపేట ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు నెంబరే ఉంది, డైరెక్ట్గా అతను ఫోన్ చేసి అతనే రెస్పాండ్ అవుతున్నారు అంటారు. అసలు ప్రజల నుంచి మీకు ఇలాంటి ఆదరణ పొందడానికి ఏంటి, అసలు మామూలుగా ఎలా పొందగలుగుతున్నారు ఇంత ఆదరణ? ఏ జిల్లాలో పొందిన ఆదరణ మీకు వస్తుంది ఎందుకు?
అంటే నేను మొదటి నుంచి కూడా ఒక లెఫ్టిస్ట్ భావాలున్న వ్యక్తిని, ప్రజల్లో ఉంటాను ఎప్పుడు కూడా. ఒక రైతు సోదరుడిగా, రైతు బిడ్డగా సామాన్యమైన ప్రజలతోటి ఉంటాను. ఎక్కువగా ఆటో డ్రైవర్లు కానీ, సిమెంట్ కార్మికులు కానీ, కుల కులాలు మతాలకు అతీతంగా యానాదులు కావచ్చు, అందరి దగ్గరికి. ఎందుకంటే ఇవాళ ఇది యానాది కాలనీ అంటే ఎవరు రాను కూడా రారు. మరి కేసనపల్లి శివారు ప్రాంతంలో ఉంటుంది. ఇక్కడున్న కేసనపల్లి గ్రామ నాయకులు కూడా ఎంతో దగ్గరుండి ఈ యానాది కాలనీ కాపాడుకుంటూ ఉంటారు. నిత్యం వాళ్ళకి అందుబాటులో ఉంటాము. ఎందుకంటే వాళ్ళు మనల్ని నమ్మాలి, మనం వాళ్ళని మెచ్చాలి. chandrababu నాయుడు గారికి మంచి పేరు తీసుకురావడానికి మేమందరం కూడా ఈ విధంగా కష్టపడతా ఉన్నాము. మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా chandrababu నాయుడు గారిని ఐదోసారి ముఖ్యమంత్రి చేయడానికి సిద్ధంగా ఉన్నాము. ఆ విధంగా చేయాలంటే నర్సరావుపేటలో అరవింద్ బాబు బాగా కష్టపడి పనిచేయాలి, మళ్ళీ ఎమ్మెల్యే గెలవాలి.
ఏదైతే కూటమి ప్రభుత్వం మాకు అప్పచెప్పినటువంటి బాధ్యత ఏదైతే ఉందో ప్రజలు మమ్మల్ని నమ్మి ఓటేశారు, ప్రజలకు మేము ఎప్పుడూ నిత్యం అండగానే ఉంటాము. ఇలాంటి తుఫాన్లు ఎన్నో వచ్చినా సరే ప్రజలకు ప్రజలకు అండగానే ఉంటాం. ఏ ఏ సమస్య వచ్చినా, ఏ నిత్యావసర సరుకులు కానీ దగ్గర నుంచి ఆర్థికంగా కానీ, ఏదైనా ఇళ్ల వ్యవహారాల్లో కానీ ఏదైనా మేము చూసుకుంటామని చెప్పి నరసరావుపేట ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు అయితే చెబుతున్నారు. పూర్తిగా అధికారులు కూడా అప్రమత్తం చేసి ఎప్పటికప్పుడు అధికారులకు సరైన సూచనలు ఇస్తా కూడా నరసరావుపేట నియోజకవర్గంలో ప్రజలను అండగా అండగా ఉంటా అటు ప్రజలను కాపాడుకుంటా కూడా ఉన్నాడని కూడా చెప్పుకోవచ్చు. కెమెరామెన్ నాగరాజుతో స్వామి, మెగానైన్, పల్నాడు జిల్లా.